మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు. నేటి మన ధ్యానాంశము కీర్తనలు గ్రంథము నూట నలభై ఐదవ కీర్తన పద్దెనిమిదవ వచనము. తనకు మొర్రపెట్టు వారికందరికీ, తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనము మన ప్రభు అయిన యేసుక్రీస్తుతో ప్రత్యక్ష సంబంధాన్ని కలిగి జీవించాలి. ఆయన యొక్క తోడుని, సహాయాన్ని ఎల్లప్పుడూ కోరుకునే వారముగా మనమందరము జీవించాలి. ఏ అవసరం వచ్చినా ఆయనకు మొర్ర పెట్టుకునే వారముగా జీవించాలి. ఈనాడు క్రైస్తవ ప్రపంచాన్ని మనము గమనిస్తే అనేక మంది క్రైస్తవులనబడుతున్న వారు వారికి కలిగిన అవసరతలలో దేవుని వైపు చూడకుండా మనుష్యుల వైపు చూసేవారుగా జీవిస్తున్నారు. అవసరత కలిగినప్పుడు ముందు దేవునికి మొర్రపెట్టకుండా మనుష్యుల దగ్గరకు పరుగెత్తేవారుగా జీవిస్తున్నారు. మనం అలాగుండకూడదు. ఎటువంటి అవసరం వచ్చినా ఒక విశ్వాసి మన ప్రభు అయిన యేసుక్రీస్తునే ముందు ఆశ్రయించాలి. అలా ఆశ్రయించినప్పుడు మన ప్రభువే అనేక మందిని వాడుకొని సహాయము చేస్తాడు. కొన్ని సమయాలలో తానే స్వయంగా కూడా సహాయము చేస్తాడు. మన హృదయములో మన ప్రభువును ఆశ్రయించే మనస్సును మనము నిజముగా కలిగియుండి మొర్రపెడితే ఆయన మనకు సమీపముగా ఉన్నాడు. మన యొక్క మనవిని విని జవాబును ఇస్తాడు. మన శ్రమలలో మనకు ఆదరణను అనుగ్రహిస్తాడు. మన అవసరాలలో మనకు సహాయము చేస్తాడు. తన కృపను మనకు అనుగ్రహించి అన్ని విషయాలలోనూ మనము ఎదుగునట్లుగా చేస్తాడు. కాబట్టి మనమందరము మన ప్రభువుకు నిజముగా మొర్రపెట్టేవారముగా జీవించాలి. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితం ఎలా ఉంది? నీవు నీ అవసరతలలో, కష్టాలలో మన ప్రభు అయిన యేసు క్రీస్తును ఆశ్రయించే వ్యక్తివిగా జీవిస్తున్నావా? ఆయనకు నిజముగా మొర్రపెట్టే వ్యక్తివిగా జీవిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించుకో. వినినటువంటి వాక్యమును బట్టి నీలో మార్పు అవసరం అని నీవు గ్రహిస్తే తత్క్షణమే మారి మన ప్రభువుకు నచ్చినట్లుగా జీవించు. ఆయన కృపలో వర్ధిల్లు. ఆ విధంగా జీవించడానికి ఈ వీడియోను చూస్తున్న వారందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు సహాయము చేయునుగాక. ఆమెన్.